అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, మన భారతదేశంలో కొన్ని మంచి మంచి కార్లు వస్తూ ఉన్నాయి. కొత్త కొత్త కార్లు, స్మార్ట్ కార్లు, హ్యాండ్సమ్ కార్లు ఇలాంటివి వస్తూ ఉన్నాయి. దాని వెల ఎంత, దాని ధర ఎంత, ఇలాంటివి వస్తూ ఉన్నాయి. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశంలో తెలంగాణలో కొన్ని వర్షాలు పడి, కొన్ని వానలు పడి, కొన్ని వరదలు వచ్చి కొంచెము నష్టము అయ్యింది. దాని గురించి ఆ నష్టము ఎంత అయ్యింది, ఏమి ఏమి అయ్యింది, ఎవరికి అయ్యింది, దాని గురించి మన భారతదేశంలో ఇటీవలే కొన్ని రాష్ట్రాలలో, కొన్ని జిల్లాలలో కొన్ని వరదలు, వర్షాలు కురిసినప్పుడు ఎంత నష్టము అయ్యింది, ఏమి ఏమి నష్టము అయ్యింది, కొన్ని రోడ్లు కానీ, కొన్ని ఇండ్లు కానీ, కొన్ని మనుషులకి కానీ, కొన్ని పశువులకి కానీ ఇలాంటివి కొన్ని నష్టాలు, కొన్ని నష్టము జరిగింది. దాని గురించి మన భారతదేశము తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటివి జరిగిండాయి. కొన్ని అక్కడ ఉండే తెలంగాణ లీడర్లు, పెద్ద పెద్ద లీడర్లు ఏమి చెబుతూ ఉంటారు అంటే, కొన్ని నష్టము గురించి, ఇలాంటివి నష్టము జరిగింది, ఆ నష్టముకి మన భారతదేశము ప్రభుత్వంకి వాళ్ళు ఏమి కోరుతూ ఉండారు, ఎలాంటి సహాయము కోరుతూ ఉండారు. ఈ నష్టము గురించి తెలుసుకొని మన భారతదేశము హోంమంత్రి అమిత్ షాజీ గారు ఏమి చెబుతూ ఉండారు అంటే, అక్కడ ఉండే వాళ్ళకి సంతోషము చెప్పి హామీ ఇచ్చిండారు. ఇలాంటివి మంచి మంచి కార్లు వస్తూ ఉన్నాయి. ఆ కార్లు ఎలాంటివి, ఎంత స్మార్ట్గా ఉంటాయి, అవి చూసేకి ఎంత స్మార్ట్గా ఉంటాయి, దాని ఖరీదు ఎంత, అవి ఎప్పుడు రిలీజ్ అవుతుంటాయి, అది దాని గురించి. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశంలో తెలంగాణలో కొన్ని వరదలు వచ్చి, కొన్ని వర్షము కురిసి అక్కడ ఏమి అయ్యిందంటే కొంచెం నష్టము వచ్చింది. అది ఏమి నష్టము అయ్యిందంటే ప్రజలకి కానీ, ఇండ్లకి కానీ, రోడ్లకి కానీ, పశువులకి కానీ ఎలాంటి నష్టము జరిగింది, దాని గురించి అక్కడ ఉండే లీడర్లు ఏమి చెబుతూ ఉండారు, ఎంత నష్టము అయ్యింది, దానికి ఎంత నష్టము జరిగింది, ఆ నష్టము గురించి మన భారతదేశం ప్రభుత్వంకి ఏమి కోరుతూ ఉండారు.
కురిసి, వర్షము కురిసి ఇలాంటివి ఎంత నష్టము జరిగింది, ఎన్ని కోట్లు నష్టము జరిగింది, గత ఏడాది సంవత్సరము కానీ ఈ సంవత్సరము కానీ ఎంత నష్టము అయ్యింది అని చెబుతూ ఉండారు. దానికి ఎంత కావాలి అని మన భారతదేశంకి, మన భారతదేశం ప్రభుత్వంకి అక్కడ ఉండే పెద్దలు, అక్కడ ఉండే లీడర్లు ఏమి కోరుతూ ఉండారు. ఇలాంటి నష్టము జరిగిండేది మన భారతదేశంలో, తెలంగాణలో అక్కడ ఉండే డిప్యూటీ సీఎం గారు మన భారతదేశము హోంమంత్రి అమిత్ షా గారికి ఏమి చెబుతూ ఉండారు అంటే, గత ఏడాది సంవత్సరము 11,713 కోట్లు నష్టము జరిగింది, ఈ సంవత్సరము 5,018 కోట్లు నష్టము జరిగింది అని చెబుతూ ఉండారు. కానీ గత ఏడాది సంవత్సరము ఎంత నష్టము జరిగింది అని అక్కడ ఉండే డిప్యూటీ సీఎం గారు చెబుతూ ఉంటారు. 11,713 కోట్లు నష్టము జరిగింది, కానీ కొన్ని కోట్లు మాత్రమే మంజూరు అయ్యిండాయని చెబుతూ ఉండారు. కానీ ఈ సంవత్సరము 5,018 కోట్లు నష్టము జరిగింది అని చెబుతూ ఉండారు. మొత్తము 16,732 కోట్లు మంజూరు విడుదల చేయాలని మన భారతదేశము హోంమంత్రి అమిత్ షా గారికి అక్కడ ఉండే లీడర్లు సహాయము కోరుతూ ఉండారు. కానీ అక్కడ జరిగిన నష్టముకి మన భారతదేశము హోంమంత్రి అమిత్ షాజీ గారు ఏమి చెబుతూ ఉండారు అంటే, అక్కడ బృందాలను, కేంద్ర బృందాలను తెలంగాణకి పంపించి సహాయము చేయిస్తామని హామీ ఇచ్చిండారు. మన భారతదేశంలో కొన్ని స్మార్ట్ స్మార్ట్ కార్లు వస్తూ ఉన్నాయి. ఆ కార్లు పేర్లు ఏమిటంటే మారుతి సుజుకి అని, మారుతి సుజుకి విక్టరీస్ కార్లు, ఇలాంటివి స్మార్ట్ స్మార్ట్ కార్లు విడుదల చేసిండారు. కొనుగోలు చేసేవాళ్ళు చాలామంది కార్లు కొనుగోలు చేయవచ్చు. ఇలాంటివి మంచి మంచి కార్లు వస్తూ ఉన్నాయి. చాలామందికి బంపర్ ఆఫర్లు ఇచ్చిండారు. చాలామందికి ఇలాంటివి ఆఫర్లు వస్తూ ఉన్నాయి. ఈ కార్లు కొనుగోలు చేసే వాళ్ళకి చాలా మంచి ఆఫర్లు వస్తూ ఉన్నాయి. ఇలాంటివి మారుతి సుజుకి, మారుతి విక్టరీస్ కార్లు అని కొత్త కొత్త మోడల్స్ కార్లు వస్తూ ఉన్నాయి. మన భారతదేశంలో ఇటీవలే కొన్ని రాష్ట్రాలలో, కొన్ని జిల్లాలలో కొన్ని వరదలు, వర్షాలు కురిసినప్పుడు ఎంత నష్టము అయ్యింది, ఏమి ఏమి నష్టము అయ్యింది, కొన్ని రోడ్లు కానీ, కొన్ని ఇండ్లు కానీ, కొన్ని మనుషులకి కానీ, కొన్ని పశువులకి కానీ ఇలాంటివి కొన్ని నష్టాలు, కొన్ని నష్టము జరిగింది. దాని గురించి మన మన భారతదేశము తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటివి జరిగిండాయి. కొన్ని అక్కడ ఉండే తెలంగాణ లీడర్లు, పెద్ద పెద్ద లీడర్లు ఏమి చెబుతూ ఉండారు అంటే, కొన్ని నష్టము గురించి, ఇలాంటివి నష్టము జరిగింది, ఆ నష్టముకి మన భారతదేశము ప్రభుత్వంకి వాళ్ళు ఏమి కోరుతూ ఉండారు, ఎలాంటి సహాయము కోరుతూ ఉండారు. ఇలాంటివి మంచి మంచి కార్లు వస్తూ ఉండాయి. ఆ కార్లు ఎలాంటివి, ఎంత స్మార్ట్గా ఉంటాయి, అవి చూసేకి ఎంత స్మార్ట్గా ఉంటాయి, దాని ఖరీదు ఎంత, అవి ఎప్పుడు రిలీజ్ అవుతుంటాయి, అది దాని గురించి. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశంలో తెలంగాణలో కొన్ని వరదలు వచ్చి, కొన్ని వర్షము కురిసి అక్కడ ఏమి అయ్యిందంటే కొంచెం నష్టము వచ్చింది. అది ఏమి నష్టము అయ్యిందంటే ప్రజలకి కానీ, ఇండ్లకి కానీ, రోడ్లకు కానీ, పశువులకి కానీ ఎలాంటి నష్టము జరిగింది, దాని గురించి అక్కడ ఉండే లీడర్లు ఏమి చెబుతూ ఉండారు, ఎంత నష్టము అయ్యింది, దానికి ఎంత నష్టము జరిగింది, ఆ నష్టము గురించి ఆ మన భారతదేశం ప్రభుత్వంకి ఏమి కోరుతూ ఉండారు. కురిసి, వర్షము కురిసి ఇలాంటివి ఎంత నష్టము జరిగింది, ఎన్ని కోట్లు నష్టము జరిగింది, గత ఏడాది సంవత్సరము కానీ ఈ సంవత్సరము కానీ ఎంత నష్టము అయ్యింది అని చెబుతూ ఉండారు. దానికి ఎంత కావాలి అని మన భారతదేశంకి, మన భారతదేశం ప్రభుత్వంకి అక్కడ ఉండే పెద్దలు, అక్కడ ఉండే లీడర్లు ఏమి కోరుతూ ఉండారు. ఈ నష్టము గురించి తెలుసుకొని మన భారతదేశము హోంమంత్రి అమిత్ షాజీ గారు ఏమి చెబుతూ ఉండారు అంటే, అక్కడ ఉండే వాళ్ళకి సంతోషము చెప్పి హామీ ఇచ్చిండారు. ఇలాంటి నష్టము జరిగిండేది మన భారతదేశంలో, తెలంగాణలో అక్కడ ఉండే డిప్యూటీ సీఎం గారు మన భారతదేశము హోంమంత్రి అమిత్ షా గారికి ఏమి చెబుతూ ఉండారు అంటే, గత ఏడాది సంవత్సరము 11,713 కోట్లు నష్టము జరిగింది, ఈ సంవత్సరము 5,018 కోట్లు నష్టము జరిగింది అని చెబుతూ ఉండారు. కానీ గత ఏడాది సంవత్సరము ఎంత నష్టము జరిగింది అని అక్కడ ఉండే డిప్యూటీ సీఎం గారు చెబుతూ ఉంటారు. 11,713 కోట్లు నష్టము జరిగింది, కానీ కొన్ని కోట్లు మాత్రమే మంజూరు అయ్యిండాయని చెబుతూ ఉండారు. కానీ ఈ సంవత్సరము 5,018 కోట్లు నష్టము జరిగింది అని చెబుతూ ఉండారు. మొత్తము 16,732 కోట్లు మంజూరు విడుదల చేయాలని మన భారతదేశము హోంమంత్రి అమిత్ షా గారికి అక్కడ ఉండే లీడర్లు సహాయము కోరుతూ ఉండారు.
అక్కడ జరిగిన నష్టముకి మన భారతదేశము హోంమంత్రి అమిత్ షాజీ గారు ఏమి చెబుతూ ఉండారు అంటే, అక్కడ బృందాలను, కేంద్ర బృందాలను తెలంగాణకి పంపించి సహాయము చేయిస్తామని హామీ ఇచ్చిండారు. మన భారతదేశంలో కొన్ని స్మార్ట్ స్మార్ట్ కార్లు వస్తూ ఉన్నాయి. ఆ కార్లు పేర్లు ఏమిటంటే మారుతి సుజుకి అని, మారుతి సుజుకి విక్టరీస్ కార్లు, ఇలాంటివి స్మార్ట్ స్మార్ట్ కార్లు విడుదల చేసిండారు. కొనుగోలు చేసేవాళ్ళు చాలామంది కార్లు కొనుగోలు చేయవచ్చు. ఇలాంటివి మంచి మంచి కార్లు వస్తూ ఉన్నాయి. చాలామందికి బంపర్ ఆఫర్లు ఇచ్చిండారు. చాలామందికి ఇలాంటివి ఆఫర్లు వస్తూ ఉన్నాయి. ఈ కార్లు కొనుగోలు చేసే వాళ్ళకి చాలా మంచి ఆఫర్లు వస్తూ ఉన్నాయి. ఇలాంటివి మారుతి సుజుకి, మారుతి విక్టరీస్ కార్లు అని కొత్త కొత్త మోడల్స్ కార్లు వస్తూ ఉన్నాయి. మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఈ న్యూస్లో ఇంతే. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.